ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయిబాబా అండి, అందరికీ నమస్కారం. మరో గురువారం వచ్చేసింది. ఈరోజు ఒక కీర్తన చేసుకుందాం రండి. బాబాగారు సచ్చరిత్ర పారాయణ ద్వారాను సత్సంగాల ద్వారాను అనేక మంది మంచి సాయి భక్తుల పెద్దల పరిచయం ద్వారాను నేను ఎలా ప్రవర్తించాలి అని, నా మానసిక స్థితి ఎలా ఉండాలని నాకు స్పష్టంగా తెలియచేస్తూ ఉన్నప్పటికీ ఇప్పటికీ నా మనసు ఎలా ఉన్నది అని ఉన్నదానిని ఉన్నట్లుగా నేను బాబాగారి చరణాల వద్ద చేసుకుంటూ ఉన్న మనవే ఈ పాట. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. చూడు సాయి నా మనసంతా కోరికలతో నిండి ఉంది. చూడు సాయి నా మనసంతా కోరికలతో నిండి ఉంది. నువ్వు చేయమన్నదే చేయనన్నది, వద్దు అన్నదే ముద్దు అంది. చూడు సాయి నా మనసంతా కోరికలతో నిండి ఉంది. సాయి ధ్యానము చేయమంటే తనకి కష్టం అంటూ ఉంది. సాయి ధ్యానము చేయమంటే తనకి కష్టం అంటూ ఉంది. కామము క్రోధము లోభము మోహము మదమాత్సర్యమే ముద్దు అంది. చూడు సాయి నా మనసంతా కోరికలతో నిండి ఉంది. సాయి నామము పలుకమంటే పరుల నిందే చేస్తూ ఉంది. సాయి నామము పలుకమంటే పరుల నిందే చేస్తూ ఉంది. సాటి వారిలో సాయే ఉన్న గుర్తించలేకపోతూ ఉంది. చూడు సాయి నా మనసంతా కోరికలతో నిండి ఉంది. నువ్వు చేయమన్నదే చేయనన్నది, వద్దు అన్నదే ముద్దు అంది. చూడు సాయి నా మనసంతా కోరికలతో నిండి ఉంది.
సాయి చింతన చేయమంటే విషయ చింతన చేస్తూ ఉంది. సాయి చింతన చేయమంటే విషయ చింతన చేస్తూ ఉంది. శబ్దము స్పర్శ రూపము రసము వాసనలలో మునిగి ఉంది. చూడు సాయి నా మనసంతా కోరికలతో నిండి ఉంది. సాయి మార్గము చూపుతూ ఉన్నా మాయ వైపుకు లాగుతూ ఉంది. సాయి మార్గము చూపుతూ ఉన్నా మాయ వైపుకు లాగుతూ ఉంది. అహంభావము వీడమంటే పెంచుకుంటూ పోతూ ఉంది. అహంభావము వీడమంటే పెంచుకుంటూ పోతూ ఉంది. చూడు సాయి నా మనసంతా కోరికలతో నిండి ఉంది. నువ్వు చేయమన్నదే చేయనన్నది, వద్దు అన్నదే ముద్దు అంది. చూడు సాయి నా మనసంతా కోరికలతో నిండి ఉంది. పిచ్చుక కాలికి దారం కట్టి లాగినట్టులా లాగినావే. పిచ్చుక కాలికి దారము కట్టి లాగినట్టులా లాగినావే. మనసును క్షాళన చేసేదాకా నీ నామస్మరణమే వీడనయ్యా. సాయి బాబా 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 సాయి బాబా. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మరలా వచ్చే వీడియోలో బాబాగారి విశిష్టమైన చర్యని మరొక దాన్ని మనం దర్శించుకుందామండి. బాబాగారు స్ఫురింప చేసినంత మేరకి ఇతర సాయి భక్తులకి మన ఛానల్ని పరిచయం చేయండి. అందరికీ నమస్కారం అండి. శ్రీ సాయిబాబా.